హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు ఉల్లాకు టమాటో ఎగ్ కర్రీ అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్ కాంబినేషన్ అనమాట ఉల్లాకు టమాటా. అయితే ఇవాళ అందులో ఎగ్స్ కూడా వేశాను, ఇంకా బాగుంటుంది. అయితే తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. అయితే ఎలా తయారు చేయాలి, కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ముందుగా ఇక్కడ చూడండి, ఒక ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకు, అలాగే ఇక్కడ చూడండి టమాటాలు తీసుకున్నానండి, ఒక పది వరకు టమాటాలు. అయితే ఈ టమాటాలు మంచిగా ఎర్రగా పండినవి మాత్రమే తీసుకోండి. టమాటా కర్రీకి ఎప్పుడైనా పండు టమాటాలు వేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది, పుల్ల పుల్లగా. ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అయితే ఇక్కడ చూడండి, రెండు కట్టల చిన్న మెంతికూర అయితే తీసుకున్నాను. అలాగే రెండు కట్టల ఉల్లాకనమాట, స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, అది కూడా వేస్తున్నాను. అలాగే కొత్తిమీర కొత్తిమీర ఒక కట్ట తీసుకోండి. రెండు కట్టల మెంతికూర, రెండు కట్టల ఉల్లాకు, అలాగే ఒక కట్ట కొత్తిమీర. ఇవన్నీ కూడా ఖచ్చితంగా వేసుకోవాలండి ఈ కర్రీలో, చాలా బాగుంటుంది. ఇవి కనుక వేసుకున్నామంటే కర్రీ ఇంకా అద్భుతం అన్నమాట. అప్పుడప్పుడు ప్లెయిన్ టమాటా కర్రీ కూడా చేసుకుంటాము, అది బాగుంటుంది. కానీ ఇవన్నీ వేస్తే ఇంకా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందన్నమాట, అంత బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా అన్నీ వేసి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుని అందులోకి నాలుగు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతి గింజలు కూడా వేసుకోండి. ఒక ఐదారు మెంతి గింజలు, ఒక రెండు ఎండుమిర్చి, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ కూడా వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత అందులోకే మనం తెంపి పెట్టుకున్న మెంతికూర, అలాగే ఉల్లికాడలు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇలా పోపులోనే ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లాకు టమాటా బాగుంటుంది, అలాగే మెంతికూర టమాటా కూడా చాలా బాగుంటుంది కదండి. మంచి కాంబినేషన్ రెసిపీస్ అన్నమాట ఇవైతే. ఇవాళ అయితే రెండు వేసి చేశాను, అద్భుతంగా ఉందండి కర్రీ అయితే, ఎక్సలెంట్గా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒకసారి చూడండి, ఈ ఆకు అనేది ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నామంటే ఇలా మెత్తగా మగ్గిపోతుంది. ఆకంతా కూడా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వట్టి వెల్లుల్లి అయినా మ్యాష్ చేసుకొని వేసుకోవచ్చు. ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయ రెబ్బలను పొట్టు తీసుకొని మెత్తగా మ్యాష్ చేసి అయినా వేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గేలోపు ఇక్కడైతే నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. వీటిని బాయిల్ చేసుకొని పొట్టు చేసుకొని ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటికైతే కాట్లు పెట్టుకోవాలి. కొంచెం మనం చాక్ తోటి ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే కాట్లు పడిపోతాయి ఎగ్స్కి. ఈ కాట్లు పెట్టడం వల్ల ఎగ్స్ అనేవి మంచిగా ఎగ్స్ లోపలికి ఉప్పు కారం అంతా కూడా పోయి మంచి టేస్టీగా అవుతాయండి. కోడిగుడ్లు మంచి రుచిగా ఉంటాయి. తప్పకుండా ఇలా కాట్లు అయితే పెట్టుకోండి. అన్ని ఎగ్స్కి కూడా ఇలాగే చూడండి. ఇలా అంటే ఇలా మనం నొక్కి చూస్తే ఇలా పగుల్లాగా కనిపించాలి. అలా అని మరీ ఎక్కువ ప్రెస్ చేస్తే విరిగిపోతాయి. జాగ్రత్తగా కాట్లన్నీ పెట్టేసుకొని, అయితే ఇక్కడ మీరు కావాలనుకుంటే వీటిని కొంచెం ఆయిల్ వేసుకొని వేరే ప్యాన్లో ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇవాళ డైరెక్ట్గానే వేస్తున్నాను. అదొక టేస్ట్ ఉంటుందండి. ఫ్రై చేస్తే కొంచెం క్రిస్పీగా అవుతుంది లేయర్ అనేది. నేను అలా అప్పుడప్పుడు ఎగ్ మసాలా గ్రేవీ కర్రీస్ చేసినప్పుడు అలా ఫ్రై చేస్తాను. టమాటో కర్రీలోనైతే ఇలా డైరెక్ట్గానే వేస్తాను. ఇలానే బాగుంటుందండి టమాటా కర్రీలో. చూడండి, ఆకంతా మంచిగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు యాడ్ చేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసామంటే చూడండి టమాటాల్లోంచి వాటర్ అంతా కూడా ఇలా బయటికి వస్తూ ఉంటుంది. ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించాలి. ఆయిల్లో ఈ టమాటాలు మెత్తగా మగ్గాలి. చూడండి, ఫైవ్ మినిట్స్కి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇంకా ఈ టమాటాలు మెత్తగా మ్యాష్ అవ్వాలంటే మనము సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా మీరు పండిన టమాటాలు తీసుకున్నారంటే కర్రీ అనేది జ్యూసీగా గ్రేవీగా బాగుంటుందండి. పచ్చి టమాటాలు అయితే మనకి ఇంతగా వాటర్ రావన్నమాట. అదొక టేస్ట్ ఉంటుందండి కొంచెం కచ్చ టమాటాలు. ఇలా పండువే వేసుకొని చేసుకోవాలి ఎప్పుడు కూడా టమాటా కర్రీని, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే నేను టూ టీ స్పూన్స్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ వీటిని గరిటెతో మెత్తగా ఇలా అంటే మ్యాష్ అయిపోతాయి. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులోకి అయితే కారం యాడ్ చేసుకుందాము.
మీరు కనుక కచ్చ టమాటాలు తీసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేయండి. అప్పుడే కర్రీ మనకి కొంచెం గ్రేవీగా ఉంటుంది. ఇలా పండువి కాబట్టి నేనైతే ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టూ టీ స్పూన్స్ వరకు కారం యాడ్ చేశాను నేను. మీరు తినే స్పైసీనెస్కి సరిపడా కారం వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కాట్లు పెట్టి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఎగ్స్ వేయడం వల్ల ఎగ్స్లోకి మంచిగా ఉప్పు కారం అంతా పోతుందండి. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు దీన్నైతే బాగా ఉడికించాలి. మీకు ఈ స్టేజ్లో అవసరం అనుకుంటే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చే యాడ్ చేయండి. మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించారంటే ఎగ్స్ కూడా ఈ కర్రీలో బాగా ఉడికిపోతాయి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకున్నారంటే ఎగ్స్ ఇలా మనకు కలర్ అంతా కూడా చేంజ్ అవ్వాలండి. అప్పుడే ఎగ్స్కి ఉప్పు కారం అంతా బాగా పట్టుకున్నట్టు. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి అయితే యాడ్ చేద్దాము. వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు చివరగా ఇలా దంచి వేసుకున్నారంటే కూర అద్భుతంగా ఉంటుందండి. వెల్లుల్లి ఫ్లేవర్తో లాస్ట్లో వేయాలి. కర్రీ దించేసే ముందు ఇలా లాస్ట్లో యాడ్ చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట కర్రీ టేస్ట్ అయితే. వేసుకొని అంతా బాగా కలిపేసుకొని కొత్తిమీర చల్లేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా చివరిగా ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లాకు టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎక్సలెంట్గా ఉంటుందండి. వైట్ రైస్లోకి సూపర్గా ఉంటుంది. చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా పిల్లలు కూడా బాగా నచ్చుతుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా ఒక్క స్పూన్ కర్రీ వేసుకొని తిన్నారంటే ఇంకా ఆహాహా అద్భుతం అన్నమాట. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thanks for watching. Please subscribe to my channel. Thank you.